Group one mains sixth పేపర్కి balaji chirraboina యాప్లో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమ చరిత్ర క్లాసెస్ ఉపయోగపడతాయా? ఓకేనా? సో హండ్రెడ్ పర్సెంటేజ్ ఉపయోగపడతాయి. ఎలా ఉపయోగపడతాయి అనేది ఇందులో మీకు చాలా స్పష్టంగా చెప్తా. నెంబర్ వన్, అంతకంటే ముందుగా మీకు రిక్వెస్ట్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఈ three days classes Balaji Chirraboina యాప్లో మీకు అందుతున్నది తెలంగాణ ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్సు. దాన్ని ఉపయోగించుకోండి. తర్వాత యథావిధిగా మిగతా ధర ఏదైతుందో అది ఉంటుంది. అయితే విషయంలోకి వస్తే సార్, తెలంగాణ ఉద్యమ చరిత్రకు balaji chirraboina క్లాసెస్ మెయిన్స్లో ఎలా ఉపయోగపడుతుంది అనేది మీకు చూపిస్తే, ఎందుకంటే ఇంతకంటే మంచిగా స్టేట్లో సరే వేరే వాళ్ళని మనం క్రిటిసైజ్ చేయడం అనేది కాదు, కానీ మన క్లాస్ మాత్రం డెఫినెట్లీ వందకు వంద శాతం మీకు ఎలాంటి అనుమానం లేదు. మీరు గ్రూప్ వన్ మెయిన్స్ చదివేటప్పుడు తెలంగాణ ఉద్యమ చరిత్ర పుస్తకం చదవడం ఎంత కామన్ ఫ్యాక్టరో, పుస్తకం అయితే చదవాలి కదా. సో ఆ పుస్తకం చదవాల్సిన అవసరం లేదు balaji chirraboina క్లాసెస్ వింటే. ఒక్కొక్క క్లాసెస్ని ఒక టూ త్రీ డేస్ టైం తీసుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మేము ఈ క్లాసెస్ని చాలా నీట్గా క్లుప్తంగా ఒక అంశాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఒక అంశం ఎక్కడ ఇంపార్టెంట్ ఎక్కడ అన్ఇంపార్టెంట్ అనేది తీసుకొచ్చినాం. అది రెండు కూడా గ్రూప్ వన్ గ్రూప్ టూని దృష్టిలో పెట్టుకొనే వచ్చినాం. ఓకేనా? సో ఉదాహరణగా పర్ సపోజు ఇక్కడ ఉన్నది చూడండి సార్, ఎలా ఉపయోగపడుతుందనేది చూద్దాం. సపోజ్ ఇది తెలంగాణ భావన దశలో ఫోర్త్ సెక్షన్ సార్. ఇది ఫోర్త్ సెక్షన్లో origins of Telangana agitation protest in Kothagudem and other places అని ఉందనుకుందాం. అంటే తెలంగాణ యాజిటేషన్స్కి మూలాలు ఏంటి అని అంటుండు, protest in Kothagudem and other places. ఓకేనా? దీన్ని రేపు డైరెక్ట్గా వచ్చిందని అనుకుందాం. తెలంగాణ పోరాట మూలాలు కొత్తగూడెం తదితర ప్రాంతాల్లో నిరసనల గురించి చర్చించండి అనేది వస్తుంది. ఇది ఫోర్త్ సెక్షన్ కాబట్టి అది లేదా ఇంకో క్వశ్చన్ కూడా వస్తుంది మీకు. అంటే ప్రతి ఇప్పుడు మనకు గ్రూప్ వన్లో ఇచ్చినటువంటి ప్యాటర్న్ ప్రకారం మొదటి సెక్షన్, రెండవ సెక్షన్ ఈ రెండింటికి మాత్రమే ఖచ్చితంగా క్వశ్చన్స్ రాయాల్సి ఉంటుంది. మిగతా మూడు నాలుగు ఐదు మళ్ళీ సెకండ్ సమీకరణ దశలో మొదటి సెక్షన్ రెండవ సెక్షన్ ఖచ్చితంగా క్వశ్చన్ రాయాల్సి ఉంటుంది, అంత చదవాల్సి ఉంటుంది. మూడు నాలుగు ఐదులో మళ్ళీ మీకు అది లేదా ఇది క్వశ్చన్ రాయాల్సి ఉంటుంది. సో that మీకు ఇబ్బంది ఏముండదు. మనం ఇంకా ముందు ముందు క్లాసెస్ కూడా ఎట్లా ముందుకు పోవాలి, గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి ఉద్యమ చరిత్ర సిక్స్త్ పేపర్ దానికి గైడ్ చేస్తాం. మన యాప్లో కూడా ఆ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాం. ఓకేనా? ఎలాంటి అనుమానం అవసరం లేదు. ఇప్పుడు పర్ సపోజ్ ఇదే ఉందని అనుకుందాం, origins of Telangana agitation protest in Kothagudem అండ్ అదర్ ప్లేసెస్ ఉంది. తెలంగాణ పోరాటం మూలాలకు సంబంధించి అదేవిధంగా కొత్తగూడెం తదితర ప్రాంతాల్లో జరిగిన నిరసనల గురించి చర్చించండి అని క్వశ్చన్ వచ్చిందని అనుకుందాం. నా ఐడియాలజీలో సరే ఈ ఉద్యమ చరిత్ర అనేది కొత్తది కాబట్టి దీనికి ప్రీవియస్ క్వశ్చన్స్ ఏం లేవు. జనరల్గా మీరు మెయిన్స్ చదివేటప్పుడు ఎక్కడైనా మీకు ప్రతి పేపర్లో రెండు నుంచి మూడు ప్రీవియస్ క్వశ్చన్స్ వస్తాయి, డెఫినెట్లీ వాటిని బైహార్ట్ చేయండి. మిగతా రెండు నుంచి మూడు కాంటెంపరీ ఓరియంటేషన్ క్వశ్చన్స్ రావచ్చు, బైహార్ట్ చేయండి. సో ఈ నాలుగు బోను మిగతా నూట యాభై మార్కులు అనుకున్నప్పుడు ఎన్ని క్వశ్చన్స్ అవుతున్నాయి సార్? ఆరు పోయినాయి అనుకోండి. తొమ్మిది క్వశ్చన్స్ మీకు కంటెంట్ క్వశ్చన్స్ వస్తాయి. అంటే పాలిటీ లాంటి వాటిలో తీసుకున్నప్పుడు ఐదు క్వశ్చన్లు అనుకోండి, ఒక రెండు రెండు క్వశ్చన్స్ మీకు ప్రీవియస్ ఓరియంటేషన్ సివిల్స్ నుంచో లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ నుంచో గతంలో జరిగినటువంటి వాటి నుంచో రావడానికి అవకాశం ఉండొచ్చు. ఒకటి రెండు మీకు కాంటెంపరీ ఓరియంటేషన్లో రావడానికి అవకాశం ఉండొచ్చు. ఇక మిగతా క్వశ్చన్లు ఒకటి రెండు మీకు కంటెంట్ నుంచి మీరు చదివింది క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. సో అంటే ప్రీవియస్ చూడాలి, కాంటెంపరీ చూడాలి, కంటెంట్ చూడాలి. ఇప్పుడు మన దానికి వచ్చేసరికి మన ఉద్యమ చరిత్ర క్లాసెస్ని మనం ఎలా పెట్టినాం అనేది చూద్దాం. ఇప్పుడు ఏమన్నాం, కొత్తగూడెంలో అని చెప్పినాం. దీన్ని మనం మన యాప్లో ఎలా చెప్పినాం ఈ క్లాసెస్ని అంటే, ఫర్ సపోజ్ మీకు చూపిస్తా చూడండి, కొత్తగూడెం తెలంగాణలో పోరాట మూలాలు, కొత్తగూడెం తదితర ప్రాంతాల్లో నిరసనల గురించి చర్చించండి అన్నాడు అనుకోండి. తెలంగాణలో పోరాట మూలాలను చర్చించేటప్పుడు మనం చాలా స్పెసిఫిక్గా చెప్పినాం క్లాస్లో ఒక మూడు ప్రధాన అంశాలు. ఒకటి H N G O, Hyderabad non gazetted union ఏం చేసింది, దాని పోరాటం ఎట్లా స్టార్ట్ చేసింది. రెండు, తెలంగాణ మహాసభ, ఈ టైంలో ఉన్నటువంటి తెలంగాణ మహాసభ ఏం చేసింది చెప్పినాం. మూడోది టిఎన్జిఓ, హెచ్ఎన్జిఓనే తర్వాత కాలంలో టిఎన్జిఓగా మారింది. ఈ టిఎన్జిఓ చేసినటువంటి తెలంగాణ హామీల దినం కార్యక్రమం, తెలంగాణ రక్షణల ఉద్యమం, ఓకేనా. సో అంటే చాలా నీట్గా ఈ విధంగా తెలంగాణ తొలి తెలంగాణ పోరాటంలో ఆ పోరాట మూలాలు తదితర ప్రాంతాల్లో, కొత్తగూడెం తదితర ప్రాంతాల్లో జరిగినటువంటి నిరసనల గురించి చర్చించండి అన్నప్పుడు మనం చాలా క్లియర్గా ఇలా అందించాం వరుసగా. ఈ మూడు చేసిన తర్వాత ఈ మూడింటి కార్యక్రమాల ఇన్స్పిరేషనే తర్వాత తెలంగాణ ప్రాంతంలో మరో ముగ్గురు వ్యక్తులు, కొలిశెట్టి రామదాసు, రామసుధాకర్ రాజు లాంటి మరొక ముగ్గురు వ్యక్తులు కలిసి ఈ తెలంగాణ ఉద్యమాన్ని బీజాలు నాటిరు ఇక్కడని చెప్పినాం. అక్కడి నుంచి కొత్తగూడెం లాంటి ఏరియాల్లో పాకిందని చెప్పినాం. అంటే మీకు గ్రూప్ టూకు చెప్పినా ఒక అర్థవంతంగా ప్రొసీజర్లో చెప్పినాం. మీరు ఈవెన్ పుస్తకం చదువుకుంటే కూడా మీకు తెలంగాణ మహాసభ టిఎన్జిఓ మీరు ముందు చదువుతారు, అయిపోయింది అనుకుంటారు, మళ్ళీ చూస్తే హెచ్ఎన్జిఓ పాత్ర ఉంటుంది. సో మీకు అలాంటి కాంట్రవర్షన్ లేకుండా ఒక వరుసగా హెచ్ఎన్జిఓ యొక్క పోరాటం ఫిఫ్టీ ఎయిట్ ఆ టైంలో స్టార్ట్ అయితే, ఆ దీని తర్వాత తెలంగాణ మహాసభ పోరాటం, దీని తర్వాత టిఎన్జిఓ పోరాటం సిక్స్టీ ఫోర్లో, ఇలా ఒక క్రోనలాజికల్ ఆర్డర్లో మనం క్లాసెస్ ఇచ్చినాం. సో that మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఫర్ సపోజ్ ఇంకొక అంశం చూద్దాం. ఉదాహరణగా the Nizam subject league అనేది ఎలా ఎలా చెప్పినాం అనేది చూడండి ఒక్కసారి. మామూలుగా
ఈ మూడు పేర్లతో కూడినటువంటి ఈ సంస్థ ఏదైతుందో ముల్కీల కోసం ఏర్పడినటువంటి సంస్థ, ముల్కీ రక్షణ కోసం ఏర్పడినటువంటి సంస్థ. దీనికి సంబంధించి నాలుగు ప్రధాన విషయం ప్రధానమైనటువంటి విషయాలను చూస్తాం. ఒకటి, the Nizam subject league స్థాపన నేపథ్యం చూస్తాం. ఒక నాలుగు సంస్థల కలయిక ద్వారా అందులో ఉన్నటువంటి ఆ నాలుగు సంస్థల వ్యవస్థాపక సభ్యులు ఈ సంస్థను స్థాపించారు. Number one. Number two, Nizam subject league కొన్ని లక్ష్యాలను పెట్టుకుంది, ఆ లక్ష్యాలు చూస్తాం.
అంటే రేపు మీకు నిజాం సబ్జెక్ట్ లీగ్ యొక్క సంస్థ గురించి వివరించండి అనో, లేదా సాధించిన విజయాల గురించి వివరించండి అనో, లేకపోతే రద్దవడానికి ప్రధాన కారణాలు ఏందనో ఇలా రావచ్చు.
నిజాం సబ్జెక్ట్ లీగ్ సాధించినటువంటి విజయాలు లేదా ఫలితాలను చూస్తాం, ఏం సాధించింది. ఎందుకంటే నైన్టీన్ థర్టీ ఫైవ్ నుంచి థర్టీ నైన్ మధ్యన ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పనిచేసింది. కానీ దీని నేపథ్యం, ఏర్పాటు నేపథ్యం nineteen thirty two thirty three నుంచే దీని మూలాలు కనిపిస్తాయి.
ఓకేనా?
ఓకేనా? ఎప్పుడు స్థాపించిర్రు అన్నప్పుడు కాంట్రవర్షన్ అవుతుంది. బట్ మనకు Telugu academy nineteen thirty five ఉన్నది. వి ప్రకాష్ సార్ లాంటి పుస్తకాలలో వాళ్ళు ప్రామాణికమైనటువంటి పుస్తకాలను తీసుకొని రాశారు కాబట్టి థర్టీ టూ థర్టీ త్రీలోనే ఈ సంస్థ కొంత ఎస్టాబ్లిష్ అయింది అనేది రాయడం జరిగింది. ఓకేనా? ఇక నాలుగవది, మరి నిజాం సబ్జెక్ట్ లీగ్ రద్దవడానికి కారణం ఏంటి? Nineteen thirty five thirty nine వరకు ఇది ఉనికి కనిపిస్తుంది. థర్టీ నైన్లో పూర్తి స్థాయిలో క్లోజ్ అవుతుంది. థర్టీ సెవెన్ ఆ టైంలోనే దీని ఉనికి కోల్పోతుంది. ఎందుకు కోల్పోయింది? చాలా చాలా ఇంపార్టెంట్ రద్దు అవడానికి కారణం అనేది. ఎందుకంటే గవర్నమెంట్ ఇవాళ కాంగ్రెస్ ఉన్నది, ఆ రద్దు అవడానికి గల కారణం రిలేటెడ్గా దీనికి ఉంది. మీరు ఈ యాప్లో చూస్తున్న వాళ్ళు మీ క్లాసెస్ నచ్చితే రివ్యూ రాయండి డెఫినెట్లీ. వెళ్ళిపోయి ప్లే స్టోర్ బ్యాక్ వెళ్ళి ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వండి, జెన్యూనిటీని ప్రోత్సహించండి. ఓకేనా? Right sir. అయితే దీని నేపథ్యాన్ని చూస్తే ఒక నాలుగు సంస్థలు సార్ ప్రధానంగా నైన్టీన్ థర్టీ టూలో థర్టీ టూ థర్టీ త్రీ మధ్యలో ఇది ఈ సంస్థ స్టార్ట్ అయినట్టుగా చెప్పుకోవచ్చు. సో ఇదరా ఈ అబియత్ ఉర్దూ అనే సంస్థ, లేదా దానికి ఇంకో పేరే ఉంది ఐవాన్ ఈ ఉర్దూ, ఇదరా ఈ అబియత్ ఉర్దూ, ఇదరా ఈ అబియత్ ఉర్దూ. అంత ఇంపార్టెంట్ అసలు అంటే జస్ట్ ఒక ఐడియా కోసం రాసే వాళ్ళకు కూడా ఉంటుంది, వాళ్ళు
అర్థమవుతుంది కదా సార్? సో అంటే ఈవెన్ చూడండి, ఇందులో చెప్పేటప్పుడు కూడా గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉపయోగమనే మేము కోఆర్డినేట్ చేసి చెప్పినాం.
వన్లో అడిగినప్పుడు కూడా రాయొచ్చు. ఇదరా ఈ అబియత్ ఉర్దూ ఐవాన్ ఈ ఉర్దూ అనే ఈ అబియత్ ఉర్దూ, ఇదరా ఈ అబియత్ ఉర్దూ అంత ఇంపార్టెంట్ అసలు అంటే జస్ట్ ఒక ఐడియా కోసం రాసే వాళ్ళకు కూడా ఉంటుంది.
అర్థమైంది కదా సార్? వినండి,
గ్రూప్ వన్లో అడిగినప్పుడు కూడా రాయొచ్చు.
విన్నారు కదా సార్, అంటే గ్రూప్ వన్ని కోఆర్డినేట్ చేసి చెప్పినాం అన్నట్టు.
ఇదరా ఈ అయ్యన్ ఉర్దూ, ఐవాన్ ఈ ఉర్దూ అనే.
ఓకేనా? సో ఎక్కడ ఏది చెప్పినా సార్ చాలా నీట్గా, చాలా అర్థవంతంగా, ప్రతిదీ ఎక్కడ పోనివ్వకుండా, మీరు మళ్ళీ పుస్తకం చూడకుండా చెప్పే ప్రయత్నం చేసినాం. డెఫినెట్లీ ఎలాంటి అనుమానం అవసరం లేదు. ఓ పని చేయండి, మీరు వేరే పెద్ద పెద్ద యాప్లని, పెద్ద పెద్ద మాస్టర్లను చూసినాకనే ఇక్కడికి రండి, తెలుసుకోండి, బయట తెలుసుకోండి. లేదా మీకు కూడా ఒక ఆలోచన ఉంటుంది, వేరే ఇంక ఇంతకంటే బాగుంటే వేరే చోట తీసుకోండి, లేదు గుడ్ వెల్ అండ్ గుడ్ ఇక్కడ వర్కౌట్ అవుతుందంటే ఇక్కడ తీసుకోండి. ఓకేనా? ఈ విషయం ఏంటంటే ఇది ఒక్కటి, ఇది మన ఈరోజు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే తెలంగాణ ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్సెస్ ఇస్తున్నాం. డెఫినెట్లీ ఉపయోగించుకోండి సార్. ఒక టూ త్రీ డేస్ పెడతాం ఇది. ఓకేనా? గ్రూప్ వన్ మెయిన్స్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని పెడుతున్నాం, దీన్ని తీసుకునే ప్రయత్నం చేయండి. ఈ క్వశ్చన్స్ని కూడా ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఒకవేళ క్వశ్చన్ టు ఆన్సర్ మీకు కావాలంటే దానికి సపరేట్ కోర్స్ ఏమన్నా పెట్టాలనా, లేకపోతే ఒక గైడెన్స్ ఇచ్చి ఇందులో ఇంక్లూడ్ చేస్తే సరిపోతుందా? అంతేగా సార్, గోధుమ పిండి ఇచ్చిన ఆ చపాతీలు చేసుకుంటారా పూరీలు చేసుకుంటారా అది మీ ఇష్టం. కానీ నేను రేపు పూరీలు ఇచ్చిన అనుకోండి, ప్రశ్నలు చపాతీల రూపంలో వస్తే చేయలేరు కదా. ఓకేనా? సో కాబట్టి చూద్దాం ఒకసారి ఆలోచన చేసి. ఇప్పుడు నేను ఉన్నది ఒక దాదాపుగా ఇప్పుడు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి మెయిన్స్ ఓరియంటేషన్ ప్రిపరేషన్లో ఉన్నాం, మీకు తెలిసినటువంటి విషయమే. దాదాపు లక్షన్నర ఉద్యోగానికి రిసిగ్నేషన్ చేసి వచ్చినాను నేను ఇక్కడికి, అర్థమైందండి. సో అన్అకాడమీ లాంటి ప్లాట్ఫామ్ని వదిలిపెట్టి వచ్చిన, ఎయిట్ మంత్స్ ఓన్లీ ప్రిలిమ్స్ చదివిన, ఉద్యోగం రిజైన్ చేసి వన్ పాయింట్ ఫైవ్ దాకా ఇస్తుండే. మరి అంత డెడికేషన్ తోటి ఇక్కడ దీనికోసం వెయిట్ చేస్తున్నాం. సో అదే పంతం మీకు కూడా అందిస్తున్నా డెఫినెట్లీ. మరి ఎందుకు సార్ మే మేమంతా పోటీ కదా మీకు అని అంటే తప్పదు. మీకు ఒక మా పాప మా బాబు ఒక కుటుంబం వ్యవస్థ ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి పని చేయాల్సినటువంటి సందర్భం ఉన్నది. ఓకేనా? Right sir, thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం. ఈ రోజుకైతే ఇది ఉంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ది ఉంది, దాన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి సార్. డెఫినెట్లీ మెయిన్స్కి ఉపయోగపడుతుంది తెలంగాణ ఉద్యమ చరిత్ర క్లాసెస్ balaji chirraboina యాప్లో.